అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Sddanthini. మా మొబైల్ నంబర్ 9494962192. కొందరికి వారు చేసే పనిలో శ్రద్ధ లేకపోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు పెద్ద పెద్ద జాబుల్లో ఉంటారు, పెద్ద వ్యాపారంలో ఉంటారు, ఏదో రకంగా సంపాదించుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వారు శ్రద్ధ లేకపోవడము, బద్ధకము ఉండడము, ఈ కారణంగా చేతి దాకా వచ్చినవి కూడా వారు పోగొట్టుకోవడము, లేదా జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళి వాళ్ళు సెలెక్ట్ అయ్యి, అంటే ఉదాహరణకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బెంగళూరు, బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఢిల్లీ, ఢిల్లీలో ఉన్న వాళ్ళకి చండీగఢ్, ఇలా వచ్చినాయి అనుకోండి. అంత దూరం ఎవరు వెళ్తారు, ఇంటి పక్కన ఉంటే చాలు, లేదా ఉన్న ఊర్లో ఉంటే చాలని పెద్ద పెద్ద జాబులు వదులుకునే వాళ్ళు, లేదా బిజినెస్ పెట్టడానికి అవకాశం ఉండి దానిని వదులుకునే వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. మీ పిల్లలు కనుక ఎటువంటి సమస్యలు చూస్తున్నారు, వారు కొంచెం అభివృద్ధిలోకి రావాలి, ఎలా అయినా కానీ వాళ్ళు సంపాదించుకునే వారు కావాలి, లేదా మా కుటుంబంలోనే కొందరు ఇలా ప్రవర్తిస్తున్నారు, వారు మంచిగా ఉండాలి అని కోరుకున్న వారు ఎవరైనా కానీ వారి వ్యక్తిగత జాతకము చూపించుకోవడము మంచిది. కాబట్టి జాతక పరిశీలన కొరకు మా మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ సంప్రదించండి.